Hotel style majjigacharu చేసుకోవడం కోసము మజ్జిగ పెరుగు చిలుక్కునేసి ఈ విధంగా చిక్కని మజ్జిగ చేసి పెట్టుకుంటామండి. ఇందులో కాస్త సాల్ట్ కలుపుకునేసి పక్కన పెట్టుకుంటాము. ఒక ఆనియను, 2 పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర, కరివేపాకు తీసుకుంటాము. ఇక్కడ 2 పచ్చిమిర్చి తుంచి వేసుకునేసి చిన్న అల్లం ముక్క కూడా వేసుకునేసి ఒక స్పూను శనగపిండి కానీ లేదంటే పప్పులు కానీ వేసుకునేసి ఇలా మిక్సీ చేసేసి పక్కన పెట్టుకుంటామండి. ఇలా చేసుకోవాలి. శనగపిండి బదులు మీరు పప్పులు, తినే పప్పులు కూడా వాడుకోవచ్చు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకునేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఆవాలు, జీలకర్ర, కాస్త శనగపప్పు, కాస్త మినప్పప్పు వేసుకునేసి పోపు చిటపటిలాడేంత వరకు వేయించుకుంటామండి. తర్వాత మనము మిక్సీ చేసుకున్న అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకునేసి దీన్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకుంటామండి. తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న ఆనియను, తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకునేసి కాస్త ఎర్రగడ్డ పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే వేయించుకుంటామండి. కలర్ కూడా మారనవసరం లేదు. ఇలా పచ్చిగా ఉంటేనే మజ్జిగ చారు కరకరలాడుతూ బాగుంటుందండి. దీన్ని బాగా వేయించుకునేసి కాస్త పచ్చివాసన పోయిన తర్వాత కాస్త పసుపు వేసుకుంటామండి. అటు తర్వాత ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని చల్లారబెట్టుకుంటాము. వేడి దానిలో మాత్రము మజ్జిగ వేయకూడదండి, మజ్జిగ విరిగిపోతాయి. అందుకు చల్లారిన తర్వాత మాత్రమే ఈ మజ్జిగ ఇందులో పోసుకునేసి కాస్త కలుపుకుంటామండి. అంటే ఇందులో వేసుకున్న పచ్చిమిర్చి ఫ్లేవరు, అల్లం ఫ్లేవర్ అంతా ఈ మజ్జిగ పట్టేటట్టు ఇలా బాగా కలుపుకునేసి దీన్ని ఒక బౌల్లో పోసేసుకుంటామండి. ఇలా పోసుకొని మనము మా అన్నంలో వేసుకొని కలుపుకొని తిన్నామంటే మరొక కూర కూడా అవసరం లేకుండా అంత బాగా రుచిగా ఉంటుందండి. దీన్ని ఒకసారి చేసి మీరు రుచి చూడండి. పూర్తి వీడియో కావాలంటే మన ఛానల్ నేమ్ కింద ఉన్న ప్లే బటను టచ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.